Hi friends, Vijay Berasa టీవీకి స్వాగతం. ముందుగా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా ఉంటే మన ఛానల్ని తప్పనిసరిగా సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇది వచ్చి మనం ఫామ్ గురించి ఒక వీడియో అయితే చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇది ఈ వీడియో అనేది కంటిన్యూగా మీరు చూస్తే మీకు నేను చెప్పేది ఏందా అనేది కొంచెం క్లారిటీ అయితే మీకు వస్తుంది అనుకుంటున్నాను. చాలామంది చాలా రకాలుగా మనకి కాల్స్ అయితే చేస్తున్నారు. మీరు కాల్స్ అయితే చేస్తున్నారు కానీ ఫ్రెండ్స్, నేను చెప్పేది పూర్తిగా మీరు వీడియో వింటే కనుక మీకు అర్థమవుతుంది. ఏదో టైటిల్లో నెంబర్ ఉంటుంది, ఏదో కాల్ చేద్దాము ఏందా అనేది తెలుసుకునే కన్నా ముందు మీరు వీడియో అనేది క్లారిటీగా చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియోలో మనం ఏం చెబుతున్నామని అయితే అర్థమవుతుంది. క్లారిటీగా చూడకుండా మాకు ఫోన్లు చేసి అయితే కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. ఇవి వచ్చి మన ఫామ్లో కోళ్ళు అండి. ఇవన్నీ మొత్తం వీటిల్లో మనకి భీమవరం జాతికి సంబంధించినవి ఉండయి, అదేవిధంగా బెర్స జాతికి సంబంధించినవి ఉండవి. క్లారిటీకి చెప్పాలంటే నాటు బెర్స మిక్స్డ్ బ్రీడ్ అండి ఇది. ఎవరైనా కాల్ చేసేవాళ్ళు పూర్తిగా వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. నాటు బెర్సా మిక్స్డ్ బ్రీడు. ఇవి వీడియో లాగపడుతుంది మీకు క్లారిటీగా. ఈ పుంజుల శాతం అనేది మనం క్రాసింగ్ చేపించి నాటులో బెర్స నాటు పెట్టలో బెటర్ క్వాలిటీ అనేది మనం ఎంచుకుంటున్నాం. నాటు ఇదిగో ఇది వచ్చి మనకి భీమవరం పెట్టండి. మనకి నాటు పెట్టలో బెటర్ క్వాలిటీ అనేది మనం ఎంచుకుంటున్నాం. ఎంచుకొని వీటి చేత మనం క్రాసింగ్ చేపించి, ఈ పందె పుంజుల చేత క్రాసింగ్ చేపించి బెటర్గా మీకు బ్రీడ్ ఇవ్వాలి అనే దానికోసం అయితే మనం ప్రయత్నిస్తున్నాం. దేనికంటే కొంతమంది నాటుకోళ్ల ఫామ్ పెట్టుకొని, ఉత్త నాటుకోళ్ల ఫామ్ పెట్టుకొని కటింగ్ పర్పస్ పెట్టుకొని చాలామంది నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. దేనికంటే నాది యూట్యూబ్ ఛానల్ కాబట్టి నేను మనం తిరుగుతూ ఉంటాం కాబట్టి వీడియోలకి చాలామంది దగ్గర మనకు వచ్చిన మాట అదే, అన్నా మేము చాలా వరకు నష్టపోయామనా అనేది. దాన్ని బట్టి మనం ఏం ఆలోచించామంటే కొంచెం నాటుకోళ్ళలోనే బెటర్ కోళ్ళు అనేవి మనం ఎంచుకొని కొంచెం మంచి మంచివి, కొంచెం ఆల్రెడీ పందాలకు ఉపయోగపడేవి, కొంచెం పందాల్లో కొంచెం వీక్ అయినవి, అంటే పందాలు చేసి ఆల్రెడీ కొంచెం గొప్ప గాయపడినవి, అలాంటి బ్రీడ్ అనేది మనం తీసుకొని వాటి చేత క్రాసింగ్ చేపించి పిల్లలు అయితే వేయటం జరుగుతుంది. ఈ పిల్లలు వచ్చి మనకి పదిహేను రోజులు పిల్లలు ఇస్తున్నామండి. అంటే మన దగ్గర పది రోజుల నుంచి ఇరవై రోజుల పిల్లలే మనం ఎత్తుకుపోతున్నారు. పది రోజుల నుంచి ఇరవై రోజుల పిల్లలే వాళ్ళు ఎత్తుకుపోతున్నారు ఎక్కువ. దేనికంటే ఈ పిల్ల కాస్ట్ వచ్చి ఒక్కొక్కటి నూట యాభై రూపాయలు అనేది మనం కాస్ట్ అయితే ఫిక్స్డ్ ప్రైస్ అండి.
వీటిలో ఇంకొకటి, మీరు రేటు కోసం అయితే నాకు ఫోన్ చేయొద్దండి. అన్న రేట్ ఎంత ఏంది అనేది అయితే మీరు ఫోన్ చేయొద్దు. ఎందుకంటే ఫిక్స్డ్ ప్రైస్, తగ్గేదైతే లేదు. మీరు దాన్ని అర్థం చేసుకుంటారు అనుకున్నా. రేటు గురించి అయితే కాల్ చేయొద్దు. ఇవి మన బీడర్లు అండి, ఇలా ఉంటా ఉంటాయి. మీకు ఇలాంటి కన్నా అవుట్పుట్ అనేది ఇంకా బెటర్గా అనేది వస్తుంది. ఇవే కాదండి, అవుట్పుట్ అనేది మీకు బెటర్గా వస్తుంది. దేనికంటే నాటు పెట్టలకి మనం నాటు పెట్టలో బెటర్ క్వాలిటీ అనేది ఎంచుకున్నాం. అంటే ప్యూర్ నాటులోనే బెటర్ క్వాలిటీ అనేది ఉంటాయి మన విలేజ్లో. అవి మన విలేజ్కి సంబంధించిన పెట్టలే మనం ఎంచుకున్నాము. ఈ బ్రీడే మీకు అటు పందానికి పెంచుకోవాలనుకున్నా, ఇటు నాటుకోళ్ళ ఫామ్ పెట్టుకొని మీరు మీట్ పర్పస్కి ఉపయోగించుకోవాలన్నా, కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్ పందానికి అని పెంచుకోవటానికి ఇవి ఆ నాటుకోళ్ళేగా అనుకుంటారు. నాటుకోళ్ళు అవుట్ఫుట్ అనేది బాగా పందాలకు ఉపయోగపడుతుంది. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. చాలామంది నాటుకోళ్ళ అవుట్ఫుట్ అనేది చాలా పందాలకి బాగా ఉపయోగపడుతుంది. అదేంటంటే మనం ఎప్పుడైతే ఫైటింగ్ పర్పస్కి బ్రీడ్ వేసామో క్రాసింగ్కి, దీని నుంచి వచ్చేది అవుట్పుట్ అనేది మనకు బాగుంటుంది. అని అంటే దీని నుంచి క్రాస్ అయినప్పుడు మనకు పిల్లలు దిగేవి బెటర్ ఆప్షన్గా ఉంటాయి. అది నా అది నాకు తెలిసిన విధానం బట్టి నేను ఫాలో అవుతున్నాను. మీకు అది ఓకేనా ఓకే కాదనేది నా కామెంట్లో మీరు పెట్టచ్చు ఎవరైనా డౌట్గా ఉంటే. దేనికంటే అట్లా వస్తుందా రాదా అనేది దాని గురించి అయితే మీరు నాకు పెట్టచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ మన ఫామ్లో ఇలా బీటర్స్ ఉంటా ఉంటాయి. వీళ్ళు అవుట్పుట్టే మనకు వస్తూ ఉంటుంది. దానికోసం ఏంటంటే వీళ్ళు కటింగ్కి ఉపయోగించుకోవాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే చాలామంది నష్టపోతున్నారు. ఫస్ట్లో మనం ఏదైతే మాట్లాడామో కటింగ్కి ఉపయోగించుకోవాలి అనుకున్న వాళ్ళు చాలామంది నష్టపోతున్నారు. దాని గురించి మనం ఏంటంటే వీటి వీటిలో కొంచెం బెటర్గా ఫిఫ్టీ పర్సెంట్ వచ్చిన నేనైతే ఫార్టీ పర్సెంటే చెబుతున్నాను. ఒకవేళ ఫార్టీ పర్సెంట్ అనుకోండి, ఫార్టీ పర్సెంట్ అయితే నేను గ్యారంటీ ఇవ్వగలుగుతాను. ఒకవేళ ఎక్స్ట్రా కూడా రావచ్చు, వస్తాయి కానీ నేను చెప్పను. ఫార్టీ పర్సెంట్ వరకు అయితే నేను గ్యారంటీ ఇస్తాను వస్తాయని. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. ఫార్టీ పర్సెంట్ అయితే కన్ఫామ్గా వస్తాయి ఫ్రెండ్స్. అదేవిధంగా ఇవి మనకి గ్రోత్ అనేది కూడా వస్తుంది. ఇప్పుడు రెండు కిలోలు పెట్టలు వస్తాయి. మీకు రెండు కిలోలు పెట్టలు వచ్చినప్పుడు ఒక మెరుగైన పెట్టే వస్తుంది. మీరు ఒక లాటుగా అమ్ముకోవాలనుకున్న రెండు కిలోలు పెట్ట అంటే కనీసం వెయ్యి రూపాయలు తగ్గకుండా మీరు అమ్ముకోవచ్చు ఈ పెట్టలు అనేవి. అదే పుంజులు వచ్చేసరికి మనకు అవుట్పుట్ కూడా ఈక్వల్గా వస్తుంది కాబట్టి మనకు అవుట్పుట్ వచ్చిన దాన్ని బట్టి పుంజులు వచ్చేసి మనకు రెండు వేల నుంచి నాలుగు వేలు మ్యాక్సిమం అనేది అమ్ముకునే అవకాశం అయితే చాలా వరకు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉండే. ఇప్పుడు పుంజులు వస్తాయి, పెట్టలు వస్తాయి, అన్నీ కలిపి వస్తాయి కాబట్టి మనకి ఈ పిల్లలు అనేది మనకి చక్రంగా పెంచుకుంటే మనకి ఆదాల దీంట్లో డబ్బులు అనేవి ఆదా అనేది తప్పనిసరిగా ఉంటుంది.
ఈ పెంచుకునే స్టార్టింగ్లో పిల్లలు తీసుకొని జాగ్రత్త చేసుకునే విధానం ప్రాముఖ్యం అండి. ఇక్కడ మనం కొంతమందికి మనం అయితే బ్రీడ్ అయితే ఇచ్చాము చాలామందికి. నేను ఒక్కొక్కళ్ళ నుంచి వీడియో కూడా చిన్నగా తీసుకుంటున్నాను. ఎవరెవరు సెక్స్లో ఉన్నారా, మనం ఇచ్చిన పిల్లలు ఎవరెవరు సెక్స్లో లేరా, లేకపోతే వాళ్ళు ఏమైనా తప్పులు చేశారా, మనం ఏమైనా తప్పులు చేసి మనం ఇచ్చామా అనేది కూడా ఒక వీడియో అయితే క్లారిటీగా మీకు అందించడానికైతే నేను సిద్ధంగా ఉన్నాను. దేనికంటే ఏదైనా క్లారిటీ ఉండాలండి. నా వల్ల ఏమన్నా వాళ్ళు ఇబ్బంది పడ్డారా, లేకపోతే వాళ్ళ వల్ల ఇవి ఇబ్బంది అయ్యి ఏమన్నా అయినాయా, లేకపోతే సెక్స్లో ఉండారా అనేది కొత్తగా ఫామ్ పెట్టుకునే వాళ్ళు కూడా ఒక క్లారిటీ అనేది నేను వీడియో అయితే అందిస్తాను. ఇప్పుడు ఫైటింగ్ పర్పస్ ఉపయోగించుకోవాలి పందాలకి అనుకుంటే వీటిలో కూడా బెటర్ ఆప్షన్ అనేవి ఉంటాయండి మనకి. పెట్టల నుంచి వచ్చినవి అదే వీటిలో బ్రీడ్ అనేది మనకి కన్ఫామ్గా ఉంటుంది. అంటే మీరు నాటు ఇవి పందాలకు సంబంధించినంత మాత్రాన, క్రాసింగ్ చేసినంత మాత్రాన మీకు బెటర్ క్వాలిటీ అనేది వస్తుందా అని మీరు అనుకోవచ్చు. డెఫినెట్గా వస్తుంది ఫ్రెండ్. ఇలాంటివే ఈక్వల్గా జనరల్గా పందాలకు అనేవి ఉపయోగం ఎక్కువైతే పడతాయి. దేనికంటే చిన్న చిన్న పందాల వాళ్ళకి ఇవి బెటర్ ఆప్షన్ అండి. నేను ఏదో భీమవరం జాతిని ఢీ కొట్టేలాగా అయితే నేనైతే ఆప్షన్ ఇవ్వట్లేదు. భీమవరం జాతిని ఏదో లక్షల లక్షలు వేల వేల పందాలని చిన్న చిన్న మధ్యతరగతి వాళ్ళకైతే ఈ బెటర్ ఆప్షన్గా ఉంటాయి. ఇలాంటి కోళ్ళు అయితే బల్క్గా సేల్ కూడా వెళ్ళిపోతూ ఉంటాయి. చిన్న చిన్న పందాల వాళ్ళు కాబట్టి మధ్యతరగతి వాళ్ళు సంప్రదాయంగా వేసుకునే వాటికి డెఫినెట్గా అనేది పనికి వస్తాయి కాబట్టి వాళ్ళు కూడా యూజ్ చేయడానికైతే మంచి అవకాశం ఇవి. దేనికంటే పెద్దవి కొంతమంది కొనలేరు. ఇప్పుడు నాలుగు వేలు మూడు వేలు రేంజ్లో మనం వెళ్ళిపోయినా కానీ నాలుగు వేలు రేంజ్లో అంటే అందరు కొనగలుగుతారు. వాళ్ళు ఏదో సంప్రదాయంగా ఏదన్నా వేసుకోవాలన్నా పందాలు అలాంటివి వేసుకుంటూ ఉంటారు. మనకి డెఫినెట్గా ఇలాంటి అవుట్పుట్ అయితే మీకు కన్ఫామ్గా వస్తుంది మన ఫామ్లో. ఇలాంటి ఇప్పుడు ఏ అయితే పడుతున్నాయో ఈ పట్టాలు ఇలాంటి అవుట్పుట్ అయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా బెటర్ కూడా వస్తుంది, కాకపోతే నేను బెటర్ వస్తుంది అని చెప్పట్లా, ఇవైతే కన్ఫామ్ అనేది అయితే నేను గ్యారంటీ ఇస్తున్నాను. మీకు ఇంకొక విధానం అండి, మన ఫామ్లో ఎవరైనా తక్కువలో పెంచుకోవాలి, మన ఫామ్లో ఎక్కువ కాదండి, మేము తక్కువలో పెంచుకోవాలనుకున్నా వాళ్ళకి ఇంకో బెటర్ ఆప్షన్ కూడా నేను ఇస్తున్నాను. కొద్దిగా మాకు చూద్దాం, లోనికి వెళ్దాం. కొద్దిగాలో మాకు పిల్లలు కావాలండి, ఎక్కువ వద్దు, మేము తక్కువలోనే మనం పోదాం అనుకుంటున్నాం. పిల్లలు ఇప్పుడు మీరు ఇచ్చేవి పదిహేను రోజుల పిల్లలు, ఇరవై రోజుల పిల్లలు అని అంటున్నారు, మాకు అవి బతకవు కదండి అని అంటారు. అందుకని ఏంటంటే బెటర్ ఆప్షన్గా మన దగ్గర పది కానీ పదిహేను కానీ మినిమం ఒక పది పది కోళ్ళు, అదేవిధంగా పెట్ట కూడా ఉంటుంది. ఈ పది కోళ్ళు ధర వచ్చి మనకి ఆల్రెడీ చెప్పిన వీడియోలో చెప్పిన రీతిగా దీని ధర వచ్చి ఒక ట్వంటీ రూపీస్ అనేది పిల్లకి ఎక్స్ట్రా ఉంటుంది. అంటే వన్ సెవెంటీ రూపీస్ అనేది ఈ పిల్లకి ఎక్స్ట్రా ఉంటుంది. ఇవి న్యాచురల్గా తీపిచ్చినాయండి. అదేవిధంగా దీంతోపాటు ఒక పెట్ట కూడా ఇస్తాము. ఆ పెట్ట కూడా మీకు ఛార్జెస్ అనేది ఎక్స్ట్రా చేసి ఇస్తామండి. దేనికంటే ఈ తల్లితో పాటు ఉంటాయి కాబట్టి మీరు పెంచుకోవటానికైతే బాగా ఉపయోగాలు అయితే బాగుంటాయి. అదే మీకు తిప్పిద్ది కాబట్టి పిల్లలను అనేది అదే తిప్పుతూ ఉంటుంది. మీకు దానివల్ల పిల్లలు అనేవి డ్యామేజ్ అయితే అవ్వకుండా ఉంటాయి ఫ్రెండ్స్. చూద్దాం, ఇదిగోండి ఇదిగోండి ఈ పిల్లలు ఇలానే న్యాచురల్గా మనం తీపిచ్చి ఇస్తూ ఉంటాం. అదేవిధంగా ఈ న్యాచురల్ పద్ధతిలోనే మనం పొదిగిస్తూ ఉంటామండి. ఇది చూడండి, ఇవన్నీ మనకి న్యాచురల్ పద్ధతిలోనే పొదిగిస్తూ ఉంటాం. ఇంకా పిల్లలు కూడా చిన్న చిన్న ఇప్పుడే వస్తున్నాయి. అదేదో ఒకటి చేసినట్టుందబ్బా, ఇప్పుడే చూస్తున్నా. ఇది కూడా అబ్బో మొత్తం ముద్ద ముద్దగా ఉంది, ఇప్పుడే జస్ట్ వస్తూ ఉన్నట్టుంది. ఇదిగోండి, న్యాచురల్ పద్ధతిలోనే మనం, ఇంకా దీని కింద రెండు ఉన్నాయి, న్యాచురల్ పద్ధతిలోనే మనం పొదిగించడం అనేది జరుగుతుంది. ఇలాంటి మీకు సెట్లు సెట్లుగా అయితే ఇదిగోండి ఇక్కడ ఒకటి పొదిగేసింది. ఇవన్నీ మీకు సెట్లు సెట్లుగా అయితే ఇవ్వటం జరిగింది. కాకపోతే పెట్టలకు అనేది ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి మేము కంపల్సరీగా తీసుకుంటామండి. మీరు దాన్ని అర్థం చేసుకోవాలి. అంటే మీ పెట్టలకు అనేది రేట్ అనేది ఒకటి ఫిక్స్డ్ ఉంటుంది. అంటే దాంట్లో ఒక్కోసారి మంచి పెట్టలు వస్తాయి ఆ పిల్లలు అమ్మిటి, ఒకసారి ఒక రకమైన పెట్టలు వస్తాయి కాబట్టి దాన్ని బట్టి రేట్లు అనేవి దానికి తగ్గట్టు ఉంటాయండి. మీరు దాన్ని అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. ఇంకా ఏమైనా వీటి గురించి మీకు కొద్ది గొప్ప డౌట్స్ ఉన్నా, ఇంకేమైనా డీటెయిల్స్ మీకు కావాలనుకున్నా కానీ నా నెంబర్ అనేది వీడియో కింద టైటిల్లో ఉంటుందండి. మీరు అక్కడ నుంచి చూసి మనకు కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్, పూర్తి డీటెయిల్స్ అనేది మీరు మాట్లాడుకోవచ్చు. ఓకేనండి, ఉంటానండి. Thank you friends.